హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఎందుకంటే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురు చూస్తున్నారు కదా. సో చూస్తున్న విధంగానే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని ఈ రోజున మంత్రిగా సీతక్క గారు లేటెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. అప్డేట్ ప్రకారం చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఎంతవరకు వస్తుంది, అలాగే ఈసారి వృద్ధులకి ఒంటరి మహిళలకి ఏ విధంగా డబ్బులు అయితే ఇస్తున్నారో అన్ని విషయాల గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్లో మీరైతే పొందవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా మనమైతే వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వారి కోసం వచ్చేసి ఆసరా చేయూత పథకం అనేది ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత ప్రారంభించడం అయితే జరిగిందండి. అది కూడా మనకైతే ఇప్పుడు ప్రజెంట్ జూన్ నెల ఏదైతే ఉందో ఇప్పటి నుంచి మాత్రమే ఈ పథకం అయితే అమలు అయితే చేశారు. కాబట్టి మనకి ఈ నెలలో సంబంధించిన డబ్బులు వచ్చేసి కొన్ని మార్పులు అయితే చేస్తున్నారండి. ఇప్పుడు దాకా ఎవరైతే ఆసరా పెన్షన్ అయితే పొందుతున్నారో వాళ్ళందరి కోసం వచ్చేసి ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభించడం అయితే జరిగింది. ప్రారంభించిన పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. దాదాపుగా ఆసరా పెన్షన్ అన్నిటికీ రద్దు చేస్తూ దాని ప్లేస్లోనే ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభించడం అయితే జరిగింది. పథకం ప్రారంభించిన విధంగానే మనకైతే అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. వృద్ధులకి ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగుల సోదరులు ఉంటే వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికైతే ఒప్పుకోవడం అయితే జరిగిందని మంత్రిగా సీతక్క గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగింది. అది కూడా ప్రజెంట్ ఈ నెల నుంచి సంబంధించిన డబ్బుల్లో మాత్రమే మనకైతే రావడం అయితే జరుగుతుందని ఈ రోజున మనకైతే మంత్రి సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మీరు దీంట్లో ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. ఇకపై ఏదైతే పెండింగ్లో ఉన్న పెన్షన్లు అయితే ఉన్నాయో అప్లికేషన్ కొత్త అప్లికేషన్స్ దాదాపు ఐదు లక్షలు అయితే ఉన్నాయట గతంలో వచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ ఇంకో కొత్త అప్లికేషన్స్ అయితే కొన్ని రావడం అయితే జరిగిందని అధికారులు అయితే చెప్పారు. మొత్తంగా ఒక ఏడు లక్షల అప్లికేషన్స్ అయితే ఉన్నాయి. వీటి అన్నిటికీ రివ్యూ చేసి ప్రతి ఒక్కరికి అయితే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని మనకి మంత్రి సీతక్క గారు అలాగే అధికారులు అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో మీరు ఊహించిన విధంగా ప్రతి ఒక్కరికి అయితే ఈ నెల నుంచి మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఓకేనా? So thank you for watching friend. జై హింద్.